గుర్తుగా మారి నా ఊహల్లో ఉంటున్నందుకు, నీవు ఇచ్చిన ఆ అనుభూతికి నీకు శతకోటి వందనాలు. నువ్వు ప్రతి మనిషిని సుఖపెట్టలేవు, ఎందుకంటే ప్రపంచం ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా కనిపిస్తుంది కనుక. అతను మౌనంగా వీడ్కోలు చెప్పాడు. ఒక్క ఆఖరి మాట కూడా లేదు, ఒక అలక లేదు, ఒక ఫిర్యాదు లేదు, ఒక్క మౌనం. ఒక్కరోజు మౌనంగా ఉన్నాడు. ఇక ఆఖరు మాట లేదు, ఒక కన్నీటి చుక్క లేదు, కళ్ళల్లో కోపం లేదు, మాటలే లేవు అలక అనుకోవడానికి. అలిసిపోయాను మాటి మాటికి నిరూపించుకుంటూ. ఎంతకని? అతను ఏది అర్థం చేసుకోలేకపోయాడో అది అతను వెళ్ళిపోయాక కూడా అర్థం చేసుకోలేడు. ఇప్పుడు ఆమె ఏడవట్లేదు, ఒక చిన్న నవ్వు నవ్వి ఊరుకుంటోంది. ఆ నొప్పి ఒక్కసారిగా అరుపుగా మారి బయటికి వచ్చింది. ఇప్పుడు ఆ బాధ ప్రశాంతంగా మారిపోయింది.